Mirchi ninety eight point three ఇది చాలా హాట్ గురు. ఎవరితో అంటే స్వాతితో కాదు, మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఈయన గురించి ఎలా చెప్పాలి అంటే చాలా యంగ్, అంటే రచయిత అంటే ఆ, చాలా ఎక్స్పీరియన్స్ ఉండి మినిమం థర్టీ దాటి అలా ఉంటారు. బట్ ఈయన మాత్రం యంగెస్ట్ రచయిత. ఆ, ఈయన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా గెలుచుకున్నారు ట్వంటీ ట్వంటీ ఫోర్లో. చూడండి చాలా చిన్నగా ఎంగేజ్ కదా అలానే ఉన్నారు. అండ్ నాతో పాటు ఉన్నారు. Hello sir.
Hi అండి.
So yes, first of all congratulations, మీకు అవార్డు వచ్చింది.
Thank you so much.
So మీ పుస్తకం ఢావ్లో, దీని అర్థం ఏంటిది అసలు?
ఢావ్లు అంటే ఆహ్, విషాద గీతం అని అర్థం. సాధారణంగా బంజారాలు ఎప్పుడైనా సడెన్‌గా కలుసుకున్నప్పుడు కావచ్చు, పెళ్ళిల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. వాళ్ళు ఒకరినొకరు హగ్ చేసుకొని ఏడుస్తుంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు. దాంట్లో పాట పాడుతూ ఏడుస్తూ ఉంటారు. దాన్ని ఢావ్లు అంటారు. ఇది కేవలం పెళ్ళిళ్ళప్పుడే కాదు, చావు కావచ్చు, లేదంటే సడెన్‌గా మనం మార్కెట్‌లో కలిసినప్పుడు ఎక్కడైనా కావచ్చు. ఇది ప్రత్యేక పద్ధతి. ఏ తెగలోనూ లేదనమాట.
అంటే కలిసినప్పుడు మాట్లాడుకుంటారు, హగ్ చేస్తారు, షేక్ హ్యాండ్ ఇస్తారు, ఇప్పటి వరకే తెలుసు. కానీ బంజారాలో కలిసినప్పుడు ఏడుస్తూ పాట పాడతారు.
ఆ! అంటే వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్ ఏవైతే ఉన్నాయో మీరు ఏదైతే అన్నారో ఇప్పుడు మాట్లాడుకుంటారు అని.
ఆ.
ఆ మాట్లాడుకోవడం అంతా కూడా పాటల్లో వాళ్ళు ఏడుస్తూ చెప్పుకుంటారు వాళ్ళ ఎక్స్‌పీరియన్స్.
ఓ
నేనింత బాధపడ్డా, అమ్మ గుర్తుకొచ్చింది, నాన్న గుర్తుకొచ్చాడు, నాకు తండా గుర్తుకొచ్చింది, మీరున్న అంటే సాధారణంగా వలస వెళ్తూ ఉంటారు కదా లంబాడీలు.
ఓ
వాళ్ళు మళ్ళీ కలవరనమాట.
ఓ
సడెన్‌గా అనుకోకుండా కలిస్తే ఇంక వాళ్ళు బర్స్ట్ అయిపోతారు.
ఆ, లైక్ ఇన్ని రోజులు దాచుకున్న కష్టం అవన్నీ గుర్తుకొచ్చి వాళ్ళు అలా.
ఒకేసారి బర్స్ట్ అవుతారు. అండ్ ఇది సంప్రదాయంగా దీన్ని ఎప్పటినుంచో పాటిస్తున్నారు. అండ్ ఇప్పటికీ ఉంది. ఒక ట్వెల్వ్ ఇయర్స్ దాటిన ఒక అమ్మాయి ట్వెల్వ్ గాని పదమూడు దాటితే అమ్మాయిలకి పా ఏడుస్తూ పాట పాడడం నేర్పిస్తారు.
ఓ
అంతేకాకుండా బంజారా బట్టల మీద కుట్లు, అల్లికలు, అద్దాలు ఇవన్నీ కూడా నేర్పిస్తారు. అండ్ అదే టైంలో పదమూడు, పద్నాలుగు ఏజ్ అప్పుడు పచ్చబొట్లు అన్నీ కూడా పొడిపిస్తారు. సో, ఇవన్నీ సంప్రదాయంలో భాగం అన్నమాట.
క్రేజీ. అంటే తన వాళ్ళ సంప్రదాయాన్ని చక్కగా వాళ్ళు పాటిస్తూ మీరు మా అందరికీ తెలిసేలా చేస్తున్నారు కదా, ఇది చాలా గొప్ప విషయం. అంటే మాకు ఇప్పుడు తెలీదు, కొన్ని విషయాలు తెలుసు, బట్ ఈరోజు ఈ పుస్తకం ద్వారా చాలా మంది తెలుసుకున్నారు. బట్ ఈరోజు రేడియో మిర్చిలో తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఒక యంగ్ రచయితని, యువ రచయితని నేను మేము తీసుకొచ్చాము. సో ఒక మాట చెప్పండి, ఇవాళ రేపు స్కూల్స్లో చూస్తే అన్ని సబ్జెక్ట్స్లో మంచి మార్క్స్ వస్తాయి, తెలుగు లాంగ్వేజెస్లోనే తక్కువ మార్క్స్ వస్తాయి వాళ్ళకి. ఇంట్లో అమ్మ వాళ్ళు తెలుగులోనే మాట్లాడతారు, కానీ మార్క్స్ గురించి మాత్రం కష్టపడు. తెలుగులో తక్కువ వచ్చినా వాళ్ళు ఏం పెద్ద అయ్యో ఎలా మరి, మ్యాథ్స్లో తక్కువ వచ్చినట్టు అయ్యో ట్యూషన్ పెట్టాలి, ఇంగ్లీష్లో తక్కువ వస్తుంటే అయ్యో మా వాడితో ఇంగ్లీష్లో ఇంట్లో మాట్లాడాలి, తెలుగులో అనేసరికి మాత్రం లాంగ్వేజెస్ కదా అట్లనే ఉంటుంది అంటారు. సో తెలుగు భాష గురించి మీరేం మాట్లాడతారు?
ఆహ్, నిజం చెప్పాలంటే ఆహ్, నేను ఆహ్, పుట్టిన నాలుగేళ్లకి నన్ను గవర్నమెంట్ ఆహ్, నాకు శ్రీనికేతన్ అని ప్రైవేట్ స్కూల్‌లో జాయిన్ చేశారు. సో, నేను దాదాపుగా తెలుగు వాళ్ళతోనే ఉన్నాను నేను. తెలుగు వాళ్ళతో ఉన్నప్పటికీ గానీ నాకు రాయడము ఆహ్, పదహారు, పదిహేడు ఏళ్ళప్పుడు ఆహ్, ఈ తప్పులు లేకుండా రాయడం కొంచెం నేర్చుకున్నా. ఈవెన్ దో మా తెలుగు టీచర్లు వాళ్ళంతా కూడా ఎంకరేజ్ చేసేవాళ్ళు. తప్పులు ఎప్పుడు కనబడ్డా గానీ నిలబెట్టి ముడ్డి మీద కొట్టేవాళ్ళనమాట.
<chuckles>
పిచ్చి కొట్టుడు కొట్టేది మా శిరీష మేడం.
ఓహ్!
అయితే ఆహ్, ప్రాబ్లమ్ ఏంటంటే మనం వితిన్ the family కూడా మనం టీవీ చూసేప్పుడు గానీ, అడ్వర్టైజ్‌మెంట్స్‌లో ఎక్కడ చూసుకున్నా ఇంగ్లీష్ లేకుండా మాట్లాడరు. సో, ఇక్కడ ఏమైపోతుందంటే తెలుగు రెగ్యులర్‌గా వింటూ ఉంటాం కాబట్టి మనకు దాని మీద కొంచెం చిన్న చూపు ఉంటది. ఇంగ్లీష్ సడెన్‌గా వింటుంటాం కాబట్టి ఇది కొంచెం పాష్ కదా! ఇది సంథింగ్ కదా! నేను కూడా ఇలా మాట్లాడాలి, నేను కూడా ఇలా చెప్పాలి. అట్లా మాట్లాడితే వాళ్ళని కూడా ఇంకొకటి వాళ్ళ అపియరెన్స్ కూడా బావుంటుంది. ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళ అపియరెన్స్ వాళ్ళని వేరే రకంగా చూపెడతారు. తెలుగు మాట్లాడే వాళ్ళ అపియరెన్స్ వేరే రకంగా.
అవును.
అంటే ఇక్కడ ఏమైపోతుందంటే మనల్ని మనమే తక్కువ చేయించుకోవడంతో వీళ్ళు మాట్లాడేటప్పుడు తెలుగు మనం వీలైనంత వరకు వచ్చినా మాట్లాడకూడదని ల- మంచు లక్ష్మక్క ఇంగ్లీష్ ఆహ్, తెలుగులో మాట్లాడుతుంటారు.
అలా అలా కొంచెం స్టైల్‌గా ఆర్ హ్యాస్ టు రోల్ అనమాట. అలాంటివి జరుగుతూ ఉంటాయి. నిజంగానే ఇప్పుడు మనం బయటకెళ్ళినప్పుడు ఎవరైనా కొంచెం అడ్డంగా ఉన్నప్పుడు మనం ఆహ్, జరగండి అంటే జరగరు. ఎక్స్‌క్యూజ్ మీ అనంగానే యాహ్! అని తిరుగుతారు.
ఆ!
సో, అది వాళ్ళిచ్చింది కాదు. మనం వాళ్ళకి నేర్పించింది.
మనమే తయారు చేసుకున్నాం అదంతా.
తయారు చేసుకున్న వల్ల. సో, ఓకే. సో, విషయానికొస్తే అవార్డ్ తీసుకున్నారు. ఒక యంగ్ రచయితగా అసలు నిజంగా బయట పుస్తకాలు చదువుతున్నారా? ఎవరు చదువుతున్నారు? ఎంతమంది దాకా మీ పుస్తకాలు ఆహ్, వెళ్తున్నాయి? ఎంత ఇంపాక్ట్ పడుతుంది వాళ్ళ మీద? దాని గురించి చెప్పండి.
ఆహ్, ప్రస్తుతానికి ఆహ్, మనం తెలుగులో చూసుకున్నట్లయితే ఇప్పుడిప్పుడు పుస్తకాలు బాగా అమ్ముడుపోతున్నాయి. అది కూడా కొందరు ఆహ్, కొందరు పబ్లికేషన్స్ ఆహ్, వాళ్ళు చేసే పీఆర్ కావచ్చు, లేదంటే ఆ రైటర్సే ఇన్‌స్టాగ్రామ్‌లో అక్కడిక్కడ చేసే ఆహ్, ఈ ప్రమోషన్స్ వల్ల పోతున్నాయి. ఇప్పుడు ఆహ్, పూర్ణిమ తమ్మిరెడ్డి అని తను ఎల్ఎంఈ పబ్లికేషన్ స్టార్ట్ చేశారు. ఆహ్, అజ్జు పబ్లికేషన్ అని మల్లికార్జున్ తను స్టార్ట్ చేశారు. తర్వాత వెంకట సిద్ధారెడ్డి, మహి వాళ్ళు కలిసి అన్వీక్షికి స్టార్ట్ చేశారు. ఇలా వీళ్ళు స్టార్ట్ చేసి వాళ్ళకి కొంతమంది రీడర్స్ ఉంటారు కదా! వాళ్ళ ద్వారా వాళ్ళు ఫే ఫేస్‌బుక్‌లో, ఇన్‌స్టాలో అక్కడిక్కడ రివ్యూస్ రాయడంతో కొనుక్కొని చదువుతున్నారు. అయితే ఇదంతా పక్కన పెడితే ఆహ్, యంగ్ రైటర్స్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ అస్తిత్వాలకు సంబంధించి రాస్తున్నారు. నేనిప్పుడు బంజారా కదా! నేను మా బంజారాల గురించి రాస్తున్నట్టు ఎవరిది వాళ్ళు రాసుకుంటూ పోతున్నారు. అయితే ముఖ్యంగా రీసెంట్ టైమ్స్‌లో అయితే మన అజ్జు పబ్లికేషన్స్ మల్లికార్జున్ వాళ్ళ పుస్తకాలు బాగా అమ్ముడుపోతున్నాయి. ఆహ్, వేలల్లో ఆహ్, వంద, రెండు వందలు కాదు పదమూడు వేల పుస్తకాలు అమ్ముడుపోయి మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రింట్ రవి మంత్రిది, అమ్మ పేజ్‌లో కొన్ని డైరీలు, తర్వాత మహమ్మద్ గౌస్ పుస్తకాలు, ఆహ్, ఇలా చాలా పుస్తకాలు ఆహ్, మల్లికార్జున పుస్తకాలు కూడా ఇట్లా చాలా పోతున్నాయి.
ఓహ్! <chuckles>
అయితే ఒకప్పుడు ఏముండేదంటే సాధారణంగా ఒక బుక్ పబ్లిష్ చేయాలి అనంటే చాలా కష్టంతో కూడుకున్న పని. మనమే సొంత డబ్బులు పెట్టుకోవాలి, మనమే ప్రమోషన్ చేసుకోవాలి. లాస్ట్‌కి మన ఫ్రెండ్స్‌కి మనము పకోడీలు పంచుకున్నట్టు పంచుకోవాలనమాట. అంతే ఇంకేం లేదు. అలా పంచినా గాని మన బుక్స్ చదువుతారో లేదా అనేది గ్యారంటీ లేదు. ఇంట్లో అటక మీదో ఇంకెక్కడో ఉంటాయి. లేదంటే చివరాఖరికి రీసెంట్‌గా నేను నాకు అవార్డొచ్చినప్పుడు మా అమ్మ ఒక పేపర్ కొందనమాట. నా ఫోటో చూసి. కొనుక్కున్న ఆ పేపర్‌లోనే హైదరాబాద్‌కొస్తూ లడ్డు వేసుకొనొచ్చింది. సో, సేమ్ ఇప్పుడు పుస్తకాల ప ఇప్పుడు లేదు పుస్తకాల పరిస్థితి. ఒకప్పుడు అలా ఉండిందనమాట. అయితే కొనడం వరకు చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని ఇక్కడ ఆఫర్స్ పెడుతున్నారు. ఇన్‌స్టాగ్రామ్‌లో మొదట ఒక ఐదుగురు ఎవరైతే తొందరగా రెస్పాండ్ అవుతారో వాళ్ళు రివ్యూస్ చేస్తాము అంటే వాళ్ళకి వెంటనే గిఫ్ట్ లాగా పంపించడము, లేదంటే కాంపిటీషన్స్ పెట్టడం, క్విజ్ పెట్టడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. యంగ్ రీడర్స్ ఇప్పుడు చాలామంది యంగ్ రీడర్స్‌తో పాటు రైటర్స్ కూడా చాలామంది వస్తున్నారు.
ఆహ్, మార్కెట్ చూసుకుంటే రైటర్స్‌కి పెద్దగా ఆహ్, అంటే రాయల్టీస్ కావచ్చు, ఇవేవి కూడా లేవు. బట్ ఈవెన్ దో ప్యాషన్ కదా! ఎవరికో ఒకరికి ఇప్పుడు కొంతమందికి పాటలు పాడడం ఉంటుంది. కొంతమందికి డాన్స్ ఇట్లాంటివి చాలా ఉంటాయి.
యాహ్!
సో, ఇప్పుడు యంగ్ రైటర్స్ దాదాపుగా రైటింగ్ మీద బాగా కాన్సంట్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే they want to come into the movies, they want to direct. వాళ్ళ ఆహ్, హ్మ్, ప్యాషన్ అంతా కూడా ఆ రకంగా యూజ్ చేసుకుంటున్నారు.
సో, చాలా మంది రచయితలు ఏంటంటే ఒక మంచి కవిత రాసి, ఒక మంచి బుక్ కానీ స్టోరీ రాసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అడిగితే ఇంకేంటి సినిమాలు, Tollywood పిలుస్తుంది నన్ను అంటారు. సో మీరు ఇంత చక్కటి అంటే రీసెంట్గా బలగం మూవీ బాగా హిట్ అయింది.
అవును.
ఎందుకంటే అది కూడా ఇలానే వాళ్ళ కల్చర్ గురించి, తెలంగాణ నేచర్ గురించి ఎలా ఉంటుంది అని రాశారు. సో అలా మీరు కూడా ఈ పుస్తకం సినిమా ఎందుకు తీయకూడదు?
ఆ సినిమా తీయొచ్చు. కాకపోతే ప్రాబ్లమ్ ఏమవుతుందంటే ఇప్పటికి మనకు చాలా సినిమాల్లో ట్రైబల్స్‌కి సంబంధించి చాలా రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు 'భీమ్లా నాయక్' మూవీ ఉంది. దాంట్లో అక్కడ ట్రైబల్ పీపుల్ ఉంటారు. తండా అని చెప్పేసి అంటారు. నిజానికి తండాలో కేవలం కేవలం లంబాడీలే ఉంటారు. లంబాడీలు ఉండే పల్లెటూరిని తండా అంటాం. చెంచులుండేదాన్ని చెంచులుండే పల్లెటూరిని పెంట అంటాం. కోయలుండే పల్లెటూరిని గూడెం అంటాం. సో, ఏ ట్రైబల్ కమ్యూనిటీకి వాళ్ళ పల్లెటూర్లను ఒక్కొక్క పేరుతో పిలుస్తారు.
ఓకే.
సో, సినిమాలోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే అక్కడ ఏ కమ్యూనిటీ వాళ్ళు ఉంటున్నారో తెలీదు. వాళ్ళ ఉంటున్న ఆ ప్రదేశాన్ని ఏం పిలుస్తున్నామో తెలీదు. అంటే మినిమమ్ మనకి ఇక్కడ ఏంటంటే ఆహ్, అవగాహన కరువవుతుందా? లేదంటే రాసేవాళ్ళు, లేదంటే వాళ్ళకున్న మినిమమ్ నాలెడ్జ్‌లో ఇది చేస్తున్నారా మనకు తెలీదు. సో, నాకు భయం ఏంటంటే సాధారణంగా బంజారాలు అనగానే ఆహ్, ఇప్పుడు లంబడోళ్ళ రామద ర 'లంబడోళ్ళ రామదాసు' అనేది చాలా తొలి తెలుగులో తొలి మూవీ అనమాట. దాంట్లో నిజంగా లంబాడీలు ఆ గుడిసె లోపల ఉంటారు. బయటున్న వాళ్ళంతా కూడా లంబాడీల్లాగా వేషాలేసుకొని ఇది చేస్తారు. కానీ సోషల్ బిహేవియర్ కావచ్చు, మాటలు కావచ్చు ఏవి టాలీ కాదు. సో, నిజానికి ఏమవుతుందంటే ఇప్పుడు ఆహ్, 'సఖి' అని కీర్తి సురేష్ గారి మూవీ ఒకటుంది.
కాదు. అవునవును.
దాంట్లో పూర్తి స్థాయిలో బంజారా బట్టలు, ఆ వేషధారణ కరెక్ట్‌గా ఉంది. కానీ భాషలోకి వచ్చేటప్పటికి అంత టాలీ కాలేదు. సో, అలా అవుతున్నప్పుడు ఏమవుతదంటే ఇక్కడ సింక్ కాదు మనకి. ఇంకొకటేంటంటే ఆ రిప్రజెంటేషన్ అనేది కేవలం బట్టలు తప్పించి వాళ్ళ భాష, సోషల్ బిహేవియర్ ఇవన్నీ టాలీ కావట్లేదు.
తెలీదు.
అందుకని కొంచెం భయమనమాట. ఎవరైనా తీస్తాము అంటే ఇస్తాం గానీ ఆహ్
అది ఇందులో ఉన్నట్టుగానే మీరు రాసినట్టుగానే తీస్తా అంటే ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, అంతేనా?
అంతే. ఆ!
అండ్ అంటారు కదా రచయితలకి అంటే ఈ కవితలు మాటలు తిండి పెట్టవు, నన్ను, నిన్ను అనుకున్న స్థాయికి తీసుకెళ్ళవు, మంచి జాబ్ చేసుకో ఇలా అనే ఉంటారు. అండ్ that మీరు చాలా యంగ్ ఏజ్లో ఉన్నారు కాబట్టి జాబ్ చేసుకోకుండా ఈ బు-, పుస్తకాలు రాయడం ఎందుకు అని అన్నారా మిమ్మల్ని?
మా అమ్మయితే నా పుస్తకాలన్నీ ఆహ్, స్ కర్బూజా అమ్మడానికి వచ్చే వాళ్ళందరితో తూకం వేసి అమ్మేసింది.
అయ్యో!
అమ్మేస్తే నేను సచ్చిపోతా, నేను ఉండను అని ఎళ్ళిపోయాను నేను ఇంట్లో నుంచి.
అయ్యో!
ఎళ్ళిపోయి ఆహ్, <clears throat> train కింద దూకుదాం అని చెప్పేసి ఆ వస్తున్న ట్రైన్ దగ్గరికి దూకేయడం, ఆహ్, ఉరేసుకోవడం లాంటివి పిచ్చి పిచ్చి చాలా పనులు చేసుకున్నాననమాట. అంటే like I wanted to be a teacher. నేనొక టీచర్ అవ్వాలనుకున్నా. మా టీచర్లు ఎలాగైతే మాకు కథలు చెప్పేవాళ్ళు క్లాస్‌లో, వాళ్ళు ఫస్ట్ క్లాస్‌లో లెసన్ స్టార్ట్ జేస్తారు. కథ జెప్తారు. ఒక కథ జెప్పిన తర్వాత ఫలానా బుక్ పేజ్ నంబర్ తీయండి అంటారు. తీరా వాళ్ళు చెప్పింది చూస్తే టెక్స్ట్ బుక్‌లో అదే ఉంటది. అమ్మ! ఇంత మోసం చేసారేంటి ఈళ్ళు అని.
ఓహ్! <laughs>
సో, అది బాగా నచ్చింది. అందుకని నేనింకా పూర్తిగా నేను గూడా ఒక టీచర్ అవ్వాలి, మెయిన్‌గా language టీచర్ అని బాగా కలలు కన్నాను. కానీ పేరెంట్స్‌కేమో అమ్మ కూరగాయలు అమ్ముతారు. నాన్న వ్యవసాయం. సో, అమ్మ, నాన్న నాన్న దుబాయ్‌కెళ్ళొచ్చారు. మమ్మల్ని చదివించడానికని ఆయనెళ్లారు.
ఓ
నిజంగా టెన్త్ దాకా బాగా చదివించారు. తర్వాతంతా కూడా నాది కింద పైన అయిపోయింది. వాళ్ళు డిప్లొమాలో జాయిన్ చేయడం నాకిష్టం లేక నేను క్యాటరింగ్స్ చేసుకుంటూ, పాంప్లెట్స్ పంచుకుంటూ, ఆహ్, న్యూస్ పేపర్‌లు ఇది చేసుకుంటూ, జిరాక్స్ షాప్‌లో వర్క్ చేసుకుంటూ, ఇప్పుడు ఎన్‌కన్వెన్షన్ అనేది ఉంది కదా!
అదే.
అక్కడ మేము క్యాటరింగ్స్‌కెళ్ళేవాళ్ళం.
ఉమ్.
మేడ్చల్ నుంచి ఆహ్, సికింద్రాబాద్‌కొచ్చి అక్కడి నుంచి హైటెక్ సిటీ మెట్రో ట్రైన్ ఎక్కేసి ఆహ్, ఛీ ఆహ్, రే లోకల్ ట్రైన్ ఎక్కేసి అక్కడికెళ్ళి క్యాటరింగ్ చేసేవాళ్ళం. వాళ్ళు రెండు వందల డెబ్బై రూపాయలు ఇచ్చేవాళ్ళు. సో, అక్కడ చేసి రోజంతా పననమాట.
ఓ
రోజంతా పని ఉండేది. నాకు రీసెంట్‌గా ఆ వార్త వచ్చినప్పటి నుంచి నాకు అప్పుడు చేసిన క్యాటరింగ్స్ ఇవన్నీ గుర్తుకొస్తా ఉన్నాయి. సో, ఇలాంటివన్నీ ఉన్నాయి. నిజానికి నిజంగానే రైటర్స్‌కి చాలా వరకు వాళ్ళు రాసినంత మాత్రాన ఎంత గొప్పగైనా రాయనివ్వండి, ఖచ్చితంగా వాళ్ళకి దాంట్లో జీవన వృత్తి ఆహ్, ఉంటుందనేది మనం చెప్పడానికి లేదు. కాకపోతే నా అదృష్టం ఏంటంటే ప్రస్తుతానికి దూర దూరదర్శన్‌లో అక్షరం అని literature ఆహ్, ప్రోగ్రామ్ ఒకటి చేస్తున్నాను. దాంట్లో రైటర్స్‌ని ఇంటర్వ్యూ చేయడం. సో, ఒక ఎపిసోడ్‌కి ఇంత అని చెప్పేసి ఇస్తుంటారు. సో, నాకున్న ఆహ్, నాలెడ్జ్‌కి నేనేదో చిన్నగా బతకడానికి చేసుకుంటున్నాను. నిజానికి నాకు దొరికిందని అందరికీ అలాంటి అవకాశం దొరుకుతదని అనడానికి లేదు. సో, మనకేంటంటే ఒక క్లియర్ కట్ ఐడియా ఉండాలి. మనకిదే కావాలి, ఇదే నేను దీనిలోనే రాణించాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆహ్, ఆ దిశగానే మీరు దాంట్లో జ ఆహ్, సంపాదించుకునే పనిని మీరు వెతుక్కోవాలి. మీకోసం ఎవరు వెతుక్కుంటూ రారు.
లేదు, మనకు నచ్చిన పని చేసుకుంటూనే సంపాదించుకోవాలి కానీ మనసు చంపుకొని ఏదో జాబ్ చేస్తా, డబ్బు కోసం ఒక పని చేస్తాను, నా ఆనందం కోసం ఇంకొక జాబ్ చేస్తాను అంటే మాత్రం అది కుదరదు అంటారు.
అది ఖచ్చితంగా కుదరదు. ఎందుకంటే ఇప్పుడు ఆహ్, మహా అయితే ఒక పదేళ్ళు మనం పని చేస్తాం. ఎప్పటికి మనల్ని అది తొలిచేస్తూ ఉంటది. కొన్ని కొన్ని సార్లు మెంటల్ డిప్రెషన్‌లోకి because of అదే మెంటల్ డిప్రెషన్‌లోకెళ్ళిపోతాం మనము.
ఎస్
సో, మనకు కావాలి అనుకున్నప్పుడు ఇంకా దాదాపుగా అన్ని పేరెంట్స్ అయితే ఒప్పుకోరు. గ్యారంటీగా ఒప్పుకోరు. ఎందుకంటే అన్ని సంవత్సరాలు మిమ్మల్ని పెంచి, పోషించి, అంత డబ్బులు పెట్టి చదివించినప్పుడు అంత ఈజీగా వదిలేస్తా. ఇప్పుడు నేను చెప్తుంటా మా నాన్నకి, నేను ఎప్పటికైనా గానీ సోషల్ సర్వీస్ చేయాలి, ఒక మదర్ తెరెసా లాగా ఎళ్ళిపోవాలి అంటే చూస్తూ చూస్తూ పిల్లల్ని సేవ్ చేయడానికి వదిలేసి ఎవరు వదులుకుంటారు?
ఎవరు వదులుకోరు, ఒప్పుకోరు.
ఎవ్వరు వదులుకోలేరు.
అండ్ ముఖ్యంగా వాళ్ళ డ్రీమ్స్ వీళ్ళ డ్రీమ్స్ కాబట్టి ఆ, వాళ్ళకి నచ్చిన రూట్లో వెళ్ళాలంటే అది చాలా ఒప్పియాలి. మీరు అన్నట్టు మీరు ఎంత కష్టపడ్డారో. కానీ ఏదేమైనా మీ స్టోరీ వినడానికి నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే పేపర్లు వేస్తూ, చిన్న చిన్న క్యాటరింగ్లు వర్క్ చేస్తూ, మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అవార్డు తీసుకుని, అది కూడా మామూలు అవార్డు కాదు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఎంతో మంది ఎన్నో సంవత్సరాలు రాస్తే కానీ అవార్డు రాదు. మీరు ఇంత చిన్న ఏజ్లో రావడం I'm so happy. ఇంకా స్టోరీ మనం తెలుసుకుందాం, తెలుగు గురించి ఇంకా మాటలు మాట్లాడుకుందాం. వచ్చింది కదా మీకు జాతీయ సాహిత్య అవార్డు, అసలు అంటే ఓన్లీ యంగ్స్టర్స్, యంగ్ రచయితలకే ఇస్తారా లేకపోతే కేటగిరీస్ ఏమైనా ఉంటాయా ఇందులో?
ఆహ్, యాక్చువల్‌గా ఇది ఆహ్, పండిత్ జవహర్‌లాల్ నెహ్రూ స్టార్ట్ చేశారిది. ఆహ్, నైన్టీన్ ఫిఫ్టీ టూలో సాహిత్య అకాడమీ. సాహిత్య అకాడమీ అనేది ఏంటంటే ఇంక దాదాపుగా అది ఒక గ్రేట్ అచీవ్‌మెంట్ అనమాట ఎవరికైనా గానీ, ఏ language లో అయినా. అయితే దీంట్లో నాలుగు కేటగిరీస్ ఉంటాయి. ముఖ్యంగా ఫస్ట్ కేటగిరీ ఏమో కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కార్. ఇది కేవలం ముప్పై ఐదు ఇయర్స్‌కి లోపు ఉన్న వాళ్ళకి ఇస్తారు.
థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి సాహిత్య అకాడమీ అవార్డ్ ఇస్తారు. బాల సాహిత్యంలో కాంట్రిబ్యూట్ చేసే వాళ్ళకి సాహిత్య అకాడమీ బాల పురస్కారం ఉంటుంది.
ఓహ్!
ట్రాన్స్లేషన్‌లో కూడా ఉంటాయి మళ్ళీ సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం కూడా. సో, నాలుగు అవార్డ్స్ ఉంటాయి.
ఓహ్!
దాంట్లో బాల సాహిత్యానికి నాకు ఆహ్, ఆహ్, యో ఓకే.
యువ పురస్కారం మీకొచ్చింది.
నేను బాలుడినని నేను బాల సాహిత్యం అంటున్నా, సారీ.
<laughs> లేదు. మీకు యువ పురస్కారం దక్కింది.
యువ పురస్కారం వచ్చింది.
Very super. And ఒక మాట చెప్పండి. telugu మీ ఇవాళ రేపు ఏం బుక్ చదువుతున్నావు నువ్వు అనంగానే ఒక ఇంగ్లీష్ బుక్ పేరు చెప్పేస్తే వాళ్ళు అరే వాహ్! అంటారు. సో ఎవరినైనా మీరు ఏం బుక్ చదువుతున్నారు అంటే తెలుగు బుక్ చదువుతున్నా అంటే అంత రియాక్షన్ ఉండదు. సో తెలుగు పుస్తకాలు అసలు ఎవరు చదువుతున్నారు అనుకుంటున్నారు?
ఆ! నిజానికి సాహిత్యంలో ఉన్న సీరియస్‌గా సాహిత్యంలో సాహిత్యం రాస్తూ ఉన్న వాళ్ళకంటే కూడా సాహిత్యంతో టచ్ లేని వాళ్ళే ఎక్కువగా చదువుతున్నారు స తెలుగు పుస్తకాలు.
హుహు.
ఎందుకంటే ఇప్పుడు మల్లికార్జున్ వాళ్ళు వాళ్ళ పుస్తకాలు ఏవైతే అమ్ముడుపోతున్నాయో దాదాపుగా ఆ పుస్తకాలు కొంటున్న వాళ్ళంతా కూడా దాదాపుగా ఈ సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళు, లేదంటే సమ్ ప్యాషన్‌తో వేరే వేరే చేస్తున్న వాళ్ళు ఎక్కువగా కొంటున్నారు. నిజానికి రైటర్స్ ఆహ్, యాస్ ఎ రైటర్‌గా రైటర్ల బుద్ధులు ఎలా ఉంటాయనంటే <laughs>
మీ గురించి మీరే చెప్తున్నారా? ఓకే. నేనే చెప్పట్లేదు.
చె చెప్పాలి గదా! సో, ఆహ్, ఎట్లా ఉంటదంటే ఒక పది మంది సర్టిఫికేట్ ఇస్తే గాని ఓకే. అప్పుడు డబ్బులు చే జేబులో నుంచి డబ్బులు బయటికి రావన్నమాట ఒక బుక్ కొనడానికి.
అంటే ధైర్యం రాదు. నమ్మకం లేదు.
ఆ!
సో ఓకే పది మంది కొంటున్నారు అంటే ఏదో ఉండొచ్చు అని అప్పుడు ధైర్యం చేసి కొంటారేమో.
హ్మ్. ఇప్పుడు ఈవెన్ నా పుస్తకం గూడా ఏదో నాకు అవార్డొచ్చిందని కొంటారు తప్పించి ఆహ్, నిజానికి ఇప్పటిదాకా వెయ్యి పుస్తకాలు రెండు వేల ఇరవై ఒకటిలో పబ్లిష్ చేస్తే ఇప్పటిదాకా కూడా ఆ పుస్తకాలు అమ్ముడు పోలేవు. ఏమైనా అవార్డొచ్చినా గాని. అంటే ఇక్కడ రీజన్ ఏంటంటే బహుశా ఈ ట్రైబల్ గురించి తెలిసి ఉండకపోవచ్చు. ఇంకొకటి మా బంజారాలు అనగానే వీళ్ళ మీద ఒక స్టీరియోటైప్స్ ఉన్నాయన్నమాట. ఏంటంటే బాగా సెటిల్ అయిపోయారు. వీళ్ళ దాంట్లో చాలా పెద్ద పెద్ద పొజిషన్ పొజిషన్స్‌లో ఉన్నారు కాబట్టి వీళ్ళు వెల్ సెటిల్డ్ అన్న ఇది ఉందన్నమాట. సో, మనం ఏంటంటే ఒకరిద్దరిని చూసి మనం కమ్యూనిటీ మొత్తాన్ని జడ్జ్ చేసేస్తాము. అందుకని చ- అక్కడ చదవడానికి ఏం లేదు అని కూడా అనుకుంటూ ఉంటారు. కొంతమంది అదే పనిగా, ఎందుకంటే వాళ్ళకి అనుభవాలు ఉంటాయి. వాళ్ళ చిన్నగా ఉన్నప్పుడు లంబాడీలతో తిరగడం కావచ్చు, లేదంటే వాళ్ళ ఇంట్లల్లో పనిచేసే లంబాడీలు కావచ్చు, పాలేర్లు ఎవరైనా. ఆ అనుభవాలతో కొంతమంది కొన్ని చదువుతూ ఉంటారు. సో, పుస్తకాలు దాదాపుగా సాహిత్యంలో ఉన్న వాళ్ళకంటే కూడా సాహిత్యేతర వ్యక్తులే ఎక్కువగా చదువుతున్నారని చెప్పొచ్చు. అండ్ అది వాస్తవం కూడా. ఎందుకంటే మనకి ఆహ్, అప్పట్లో ఏదో ఆహ్, కరోనా టైంలో ఒక ఆహ్, ఒక యాప్ వచ్చిందండి. దాంట్లో ఒక పది మంది కలిసి అక్కడ పాటలు పాడుకోవడము. ఆహ్, చిన్న కమ్యూనిటీ లాగా.
కమ్యూనిటీ లాగా చిన్నగా అయ్యి ఆ!
సో, అలా చూసుకున్నప్పుడు వాళ్ళంతా కూడా డిస్కస్ చేస్తా ఉండడం చూస్తే, అదేంటి నేను చదవని పుస్తకాలు కూడా వీళ్ళు చదివారు కదా అని. ఎందుకంటే మనం ఇప్పుడు సాహిత్యంలో ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా సెలెక్టివ్‌గా చదువుతారు.
హ్మ్. అవును.
అన్నీ చదవరనమాట. ఆహ్, ఉదాహరణకి ఇప్పుడు well known well noted writer ఉంటారు. లేదంటే అవార్డ్ వచ్చిన రైటింగ్ ఉంటుంది. లేదంటే ట్రాన్స్లేట్ అయిన రైటింగ్ ఉంటుంది. కేవలం వెరీ సెలెక్టెడ్‌గా చదువుతారు రైటర్స్. అన్నీ చదవరనమాట.
అన్ని చదువు.
అన్నీ చదివే వాళ్ళు ఉన్నారు అంటే అది చాలా అదృష్టం అనమాట మనకి.
సో, సాహిత్యేతర వ్యక్తులే అంటే సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే సినిమాల్లోకెళ్ళాలనుకున్న డైరెక్టర్స్ లాగా వాళ్ళు అసలకి ఎలా ఉంటాయి, ఏంటి తెలుసుకోవడం, లేదంటే టైమ్ పాస్ కోసం అలా వాళ్ళే కొనుక్కొని చదువుతున్నారు.
ఎక్కువగా చదువుతున్నారు. కనుక్కుంటా. ఓకే. అండ్ తెలుగు మీడియంలో చదివిన మీరు పేపర్లు వేసుకుంటూ, చిన్న చిన్న పనులు చేసుకుంటూ, రెండు వందల కోసం కూడా పని చేసుకుంటూ ఉన్న మీరు అవార్డు తీసుకొని ఇప్పుడు ఒక పొజిషన్లో ఉన్నారు. కానీ బయట అంతే రెస్పెక్ట్ దొరుకుతుందా తెలుగులో మాట్లాడితే? తెలుగు గురించి అంటే మీ మీ పుస్తకాలు తెలుగులో రాసారు అండ్ ఇంగ్లీష్ కూడా కన్వర్ట్ అయ్యాయి కదా. సో ఇంగ్లీష్లో రాయ రాసినప్పుడు ఎక్కువ మంది తీసుకున్నారా? తెలుగులో రాసిన అప్పుడు ఎక్కువ రెస్పాన్స్ వచ్చిందా మీకు?
ఆహ్, తెలుగు మీడియం అంటే నేను ఇంటర్మీడియేట్ మాత్రం అంటే మ్యాథ్స్ ఏ మ్యాథ్స్ దేనిలో ఉండదు అని అన్నప్పుడు హెచ్ఈసీ తెలుగు మీడియంలో మ్యాథ్స్ ఉండదు. సో, నువ్వు అది తీసుకోవచ్చంటే అప్పుడు తెలుగు మీడియంలో జాయిన్ అయ్యా గానీ అంతకుముందు ఇంగ్లీష్ మీడియమే.
ఓహో!
ఆహ్, సో, చాలామంది అది ఆహ్, అది తర్వాత ఎంఏ తెలుగు కూడా చేయడంతో చాలామంది తెలుగు మీడియం అండ్ తెలుగు పుస్తకాలు రాస్తే కూడా తెలుగు మీడియం అనుకుంటున్నారు. తెలుగు మీడియం కాదు నాది.
ఓహ్!
మొదటి నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం. అండ్ ఆహ్, మొదట నేను రాయడం మొదలుపెట్టింది ఇంగ్లీష్‌లోనే.
ఇంగ్లీష్లో స్టార్ట్.
ఇంగ్లీష్‌లోనే రాయడం మొదలుపెట్టా. కానీ గ గమ్మత్తేందంటే చాలామంది మాట్లాడడం కేవలం తెలుగు రైటర్‌ని కాబట్టి నేను తెలుగు మొత్తం నాదంతా తెలుగే అన్నట్లు పోర్ట్రే చేశారు.
ఓహ్! అనుకున్నా. ఓకే. అది ఎక్కడ చూస్తే తెలుగులో పుస్తకం రాసి తెలుగు మీడియం నుంచి అని అన్నారు కదా!
ఆహ్, ఆహ్, అవునవును. <clears throat> సో, అదే అందుకనే నేను అంటున్నాను. సో, ఆహ్, ఇంగ్లీష్‌లో నిజానికి రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్‌లో వచ్చింది. దానికంటే ముందు మూడు పుస్తకాలొచ్చాయి. మొదటిది బల్దిర్ బండి, తర్వాత ఢావ్లు, తర్వాత కేసులని ప్రొఫెసర్ సూర్య ధనంజయ్ గారితో కలిసి ఒక పుస్తకానికి ఎడిటర్‌గా వర్క్ చేశాను నేను. సో, మూడు పుస్తకాల తర్వాత ఇంగ్లీష్‌లో ఇదొచ్చింది. అయితే గమ్మత్తేందంటే ఇంగ్లీష్ పుస్తకానికి వచ్చినన్ని రివ్యూస్‌లో పావువంతు రివ్యూస్ కూడా నా తెలుగు పుస్తకాలకు రాలేదు.
అంటే చదివే వాళ్ళు ఎవరన్నట్టు?
ఆహ్, చదివే వాళ్ళు ఎవరు అనేది పక్కన పెడితే ఇక్కడేంటంటే ఆహ్, నా పుస్తకాలు కొంతమంది పర్సనల్‌గా నా దగ్గర కొనుక్కున్న వాళ్ళున్నారు. అంటే ఒక చిన్న పిల్లోడిని ఏదో కష్టపడుతున్నా, ఏదో చదువుతున్నాను మ చదువుతున్నానన్న జాలి నా మీద చూపించారు. ఇప్పటికీ జాలి చూపిస్తూ ఉంటారు. ఆహ్, రీడర్స్ ఎవరు అనేది అంటే ఇప్పటిదాకా నా దగ్గర నుంచి కొన్న వాళ్ళు కూడా చదివారన్న గ్యారంటీ నాకు తెలీదు. బావుంది అని అన్నారు కానీ ఎందుకు బావుందనేది ఎవరు చెప్పలేదు. కాబట్టి దాన్ని బట్టి చూసుకుంటే ఏదో నా మీద ప్రేమతోనో, జాలితోనో, లే నాకు హెల్ప్ చేయాలన్న ఇదితోనో బహుశా నా పుస్తకాలు కొనుక్కొని ఉండొచ్చు. అది వాళ్ళిష్టం. మనం జడ్జ్ చేసే హక్కు నాకు లేదు. రాయడం వరకు నా పని. ఆహ్, కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు ఏం చేసుకున్నా మనకు సంబంధం లేదు. అండ్ ఎవరు చదువుతున్నారు అంటే ఇంకా నాకు తెలిసి చాలా రేర్‌గా ఆహ్, సాహిత్యంతో టచ్ లేని వాళ్ళే నాకు దాదాపుగా రీసెంట్‌గా ఒక కాలొచ్చింది. దుబాయ్ నుంచి ఒకతను కాల్ చేశాడు. మీరు ఒక బూత్ పదం వాడారు లోప్ ఆహ్, సెకండ్ కథలో అని అన్నాడనమాట. అది కమ్యూనిటీని మొత్తాన్ని నెగెటివ్‌గా చూపిస్తున్నట్టు కదా! అని అన్నాడనమాట. పల్లెటూర్లలోకెళ్తే ముసలి వాళ్ళు, వాళ్ళు మాట్లాడేదే బూతులు. ఏం ఉండదు ఆడ బూతులే ఉంటాయి.
అవును.
సో, ఆ మాత్రానికి మనం కమ్యూనిటీని కావచ్చు, విమెన్‌ని కావచ్చు తప్పు పడుతున్నట్టు కాదు కదా! సో, వాళ్ళ డైలీ హ్యాబిట్ వాళ్ళు ఎలా మాట్లాడతారు అనేది చెప్పడం కోసం వాడిన వాడడమే తప్పించి నెగెటివ్ ఆహ్, దానిలోకి తీసుకెళ్ళడం కాదు. హన్స్డా సువేంద్ర శేఖర్ అని ఒక ఇంగ్లీష్ రైటర్. తను 'ఆదివాసీ will not dance' అని ఒక పుస్తకం రాశాడు. కథల పుస్తకం.
హుహు.
ఆ పుస్తకం రాసినందుకు తనకి తను డాక్టర్. జాబ్‌లో నుంచి తీసేశారు. ఆయన బొమ్మల్ని దిష్టి బొమ్మలుగా చేసి కాల్చడము, ఆయన మీద దాడి చేయడం ఇవన్నీ జరిగాయి.
దాంట్లో ఏంటంటే ఆహ్, ఈ ఆదివాసీ సంతాలి విమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బ్యాడ్ లైట్‌లో చూపించాడు. అంటే ఆహ్, బతకడం కోసం అని చెప్పేసి వాళ్ళు వ్యభిచారం చేస్తున్నట్టు చూపించాడు. నిజానికి అవి చెయ్యరు అని చెప్పేసి కొంతమంది వాదన. అయితే అప్పట్లో ప్రభుత్వం ఏదైతే ఉందో ఆహ్, కొంచెం పొలిటీషియన్స్ కూడా దాంట్లో ఇది చేసి కావాలని ఆహ్, అదంతా స్టార్ట్ చేశారనేది కూడా ఒక వాదన ఉంది. తర్వాత అది ఆహ్, ఆ కాంట్రవర్సీ కొంచెం తగ్గుముఖం పట్టి later on he published and also he written. తర్వాత పెరుమాళ్ చాలామంది రైటర్స్‌ని అంటే రీజన్ ఉండదు. నిజానికి ఈ కాంట్రవర్సీ క్రియేట్ చేసే వాళ్ళు కూడా నిజానికి పుస్తకాన్ని జాగ్రత్తగా చదవరనమాట.
హ్మ్.
ఏదో ఒక్క పాయింట్‌ని పట్టుకొని కేవలం ఆ పాయింట్‌ని పట్టుకొని కావాలని పని గట్టుకొని ఇది చేస్తారనమాట.
ఇప్పుడు మా ఆర్జేస్ ఉన్నాం, మేము మాట్లాడాము అంటే ఆ మాట వెళ్ళిపోయింది గాల్లో. కానీ మీ పుస్తకాలు ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలకైనా ఈ మాట ఇక్కడే ఉంటుంది. సో ప్రూఫ్స్ ఆల్రెడీ ఉంటాయి. సో చదివి అందులో ఒక లైన్ అంటే తను తీసుకున్న విధానం అదే ఉండొచ్చు, కానీ మీరు మీ పుస్తకంలో ఏం చూపించారు ఎగ్జాక్ట్లీ?
ఆహ్, నేను ఆహ్, మొత్తం ఈ ఢావ్‌లో పుస్తకంలో ఎనిమిది కథలున్నాయండి. ఎనిమిది కథల్లో ఆహ్, పాడిగి అనే కథ ఏంటంటే ఆహ్, ఆడదూడ, ఆహ్, పెయ్యదూడ అంటాం కదా! సో, ముఖ్యంగా జెండర్ డిఫరెన్సెస్ ఉంటాయి కదా మనకి. జెండర్ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు సాధారణంగా లంబాడీల్లో మాతృ ఆహ్, మాతృస్వామ్యత ఎక్కువుండేది. పితృస్వామ్యత అనేది చాలా తక్కువ. నైన్టీన్ సెవెంటీ తర్వాత బం బంజారా వాళ్ళందరూ కూడా దాదాపుగా ఆహ్, వలసలు వదిలేసి ఆహ్, ఎక్కడ పడితే అక్కడ గూడారాలు వేసుకొని బతకడం మొదలుపెట్టారు. అలా మొదలుపెట్టినప్పుడు తెలుగు వాళ్ళతో, వేరే కమ్యూనిటీస్ వాళ్ళతో కలవడము, వాళ్ళ నుంచి పనులు నేర్చుకోవడం ఇవన్నీ చే చేస్తూ ఉన్నారనమాట. చేస్తున్న క్రమంలో వీళ్ళు దాదాపుగా చాలా నేర్చుకొని పితృస్వామ్యత అనేది గిరిజన కుటుంబాల్లో కూడా ఎక్కువైపోయాయి. అలా ఎక్కువైపోయిన క్రమంలో మాకు మగబి మగబిడ్డే కావాలి, ఆడబిడ్డ వద్దు అని. సో, లంబాడీలో సాధారణంగా ఆడబిడ్డలు ఆహ్, ఒక్కొక్కరికి ఖచ్చితంగా ఎనిమిది, తొమ్మిది మంది ఆడబిడ్డలు ఉండేవాళ్ళు. గంపెడు పిల్లలు ఉండేవాళ్ళు.
గంపటి పిల్లలు, అవును.
సో, ఆహ్, తర్వాత ఇంకా మగపిల్లోడే కావాలి, ఆడపిల్లొద్దు అని. సో, ఈ కథ పాడిగే అన్న కథలో ఏంటంటే ఒక ఆమె అంటదనమాట. అదేంటి నీకేమో ఆహ్, నీ మొగుడికేమో కొడుకులు కావాలి, నీకేమో నీ బర్రె నుంచి ఆడ పెయ్యదూడ కావాలంటున్నావు. ఇదెక్కడి న్యాయము? ఆహ్, జంతువులకైతే ఆడపిల్ల కావాలి, మనుషులకైతే మగపిల్లోడు కావాలి. ఇదెక్కడ తేడా అని చెప్పేసి ఈ కథలోనే జంతువుల ఆహ్, అంటే ఇన్సెమినేషన్స్ కావచ్చు, లేదంటే జంతువుల్ని బలవంతంగా మనము చాలా రకాలుగా వాటిని యూజ్ చేసుకుంటూ ఉంటాం. వాటన్నిటి గురించి పాడిగే అన్న కథలో మెన్షన్ చేశా. అలాగే కాకుండా మన క్రిమినల్ ట్రైబల్ యాక్ట్స్ అని ఆహ్, చాలా వింటూ ఉంటాం కదా! ఇప్పుడు 'జై భీమ్' సినిమా వచ్చింది. ఈ క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ అనేది నైన్టీ ఎయిటీన్ సెవెంటీ వన్లో ఇంట్రొడ్యూస్ చేశారు. తర్వాత nineteen fifty two August thirty వన్లో ఈ కొంతమంది ఎవరైతే పెద్దలు ఉంటారో కమ్యూనిటీస్ నుంచి వీళ్ళు నెహ్రూ గారితో మాట్లాడినప్పుడు వాళ్ళు అయ్యంగార్ కమిటీ వేసి ఆహ్, గిరిజన ఆదివాసీ సంచారం. మనకి తెలుగులో మూడు ఆహ్, వేరే వేరే తెగలు ఉన్నాయి. తెగలు అంటే గిరిజన అంటే కొండ ప్రాంతంలో బ్రతికేవారు, సంచార అంటే ఆహ్, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి తిరుగుతూ వెళ్ళేవారు. ఆదివాసీ అంటే అడవుల్లో ఉండేవాళ్ళు. కానీ మొత్తం అంబ్రెల్లా టర్మ్ చూసుకుంటే ఆదివాసీ అంటారు.
ఓకే.
ఆదివాసీ అన్నప్పుడు ఇంకా మనకు స్పెషల్‌గా సెపరేట్ చేయడానికి లేదు. మాది సంచార తెగ. బంజారాలు సంచార తెగ. అండ్ గిరిజనులు గూడా అంటారు. ఎందుకంటే మేము కొండల దగ్గర ఉంటాము, సంచరిస్తూ ఉంటాము. అండ్ గుడారాలు నిర్మించుకోవాలనుకున్నా గానీ మేము కొండ దగ్గరే నిర్మించుకుంటాం అన్నమాట. అడవుల్లోకెళ్ళము. కొంతమంది అడవుల లోపల గూడా ఇది చేసుకుంటూ ఉంటారు. సో, ఈ క్రిమినల్ ట్రైబల్ యాక్ట్‌కి సంబంధించి ఒక కథ రాశాను. తర్వాత అప్పట్లో మాకు ఆహ్, పురుళ్ళు ఉండేవి. పురుడు పద్ధతి ఏదైతే ఉండేదో ఇప్పుడు మనకు డెలివరీ, నార్మల్ డెలివరీ ఇవున్నాయి గానీ మా దాంట్లో ఏంటంటే ప్రత్యేకంగా ఒక విమెన్ తను ఆహ్, డెలివరీ సరిగ్గా కావట్లేదు, చాలా ఇబ్బంది పడుతుందంటే ఎడ్ల బండి మీద ఆహ్, వేడి నీళ్ళలో నానబెట్టిన గోనె సంచుల్ని పెట్టేసి దాని మీద పడుకోబెట్టేస్తారు. పడుకోబెట్టి ఎడ్లలాగా ఒక ఇద్దరు మనుషులు బ బండిని పట్టుకొని ఎత్తు పల్లాలు ఉన్నటువంటి రోడ్‌లో స్పీడ్‌గా పరిగెత్తుతారనమాట.
ఓహ్!
సో, ఈ కుదుపుల్లో ఆమె డెలివరీ అయిపోతది.
ఈజీ డెలివరీ అవ్వడానికి.
ఈజీ డెలివరీ అవుతది. అయితే ఈ టైంలో అంటే ఈ ప్రాసెస్‌లో ఏమవుతదంటే మనకి తెలీదు. ఆ బండి ఆహ్, కట్టెల మధ్యలో నుంచి బేబీ పడిపోయి చనిపోయే అవకాశం కూడా ఉంది. సో, ఇది చూడ్డానికి కొంచెం ఆహ్, గమ్మత్తుగాను, డిఫరెంట్‌గాను, స్ట్రేంజ్‌గాను ఉంటది గానీ ఇక్కడ బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువ. కానీ వేరే ఆప్షన్ లేదు. హాస్పిటల్‌కి ఎళ్ళము. డాక్టర్స్ వీళ్ళకి పడదనమాట. అంటే like they don't believe in hospital injection and everything. So, వాళ్ళ మెడికేషన్స్ వాళ్ళకున్నాయి. వాళ్ళ పద్ధతులు వాళ్ళకున్నాయి. ఆహ్, కొన్ని కొన్ని సార్లు ఏం చేస్తారంటే ఇట్లా న నార్మల్ డెలివరీ కావట్లేదు అంటే వాళ్ళకి ఒక కథలు చెప్తారు. బాగా కథలు చెప్పి చెప్పి ఆహ్, గట్టిగా బాంబు పేల్చడమో, లేదంటే తుపాకీ పేల్చడం. అంటే ఆ భయానికి ఒకేసారి డెలివరీ అయిపోతది.
డెలివరీ అయ్యే ఛాన్సెస్.
సో, ఇలాంటివన్నీ జానపద శైలిలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా రాసుకుంటూ వచ్చాను దీంట్లో నేను.
ఓహ్! అయితే అంటే మీరు ఎంత దగ్గర నుంచి చూసుంటే మీకింత తెలిసుంటుంది వీటి గురించి.
ఆ!
అంటే మీదే కానీ ఈ ఇవన్నీ ఆచారాలు గాని, ఇవి చేస్తారు అని చిన్నప్పటి నుంచి మీరు ఫాలో అవుతూ ఉన్నారా ఇవన్నీ?
ఆ! నిజానికి నేను తండాలో లేను. కాకపోతే ఇవన్నీ కూడా నానమ్మనో, లేదంటే ఎవరో ఒకళ్ళు చెప్తూ ఉండడము, నిజమా? కాదా? అని జెప్పేసి ఆహ్, ఎప్పుడు వీటి గురించి ఒక డైలమా ఉండేది. కానీ నేనేం చేశానంటే హైదరాబాద్‌కొచ్చాక రావల్కోల్ అని ఒక మేడ్చల్ దగ్గర ఒక తండా, తూప్రాన్ దగ్గర. సో, ఇంక నేను డిప్లొమా కాలేజ్ ఎగ్గొట్టేసి అక్కడ తండాకెళ్ళేవాడిని. వాళ్ళని ఇంటర్వ్యూ చేసేవాడిని.
హ్మ్.
ఎలా బతికేవాళ్ళు? మీరు ఏం చేసేవాళ్ళు? మీ పురుడు పద్ధతులు ఎలా ఉన్నాయి? పెళ్లి పద్ధతులు ఎలా ఉన్నాయి? లేదంటే పిల్లాడు పుట్టిన తర్వాత ఎటువంటి సెరమనీస్ చేస్తారు అని. సో, వాళ్ళు కూడా చెప్పడంతో నిజానికి పురుడు అన్న కథ టైమ్ పాస్‌కి రాసిన కథ అనమాట నేను. నేను వేరే అన్ని కథలకి చాలా కష్టపడ్డా రాయడానికి. కానీ పురుడు కథ రాయడానికి నేను అంత కష్టపడలే. టైమ్ పాస్‌కి రాసిన కథ. కానీ నిజానికి ఆ పుస్తకం మొత్తంలో ఆ కథనే అందరికీ ఫేవరెట్ కథ. అండ్ అసలకి చాలా డిఫికల్ట్ కథ కూడా.
ఓహ్!
కథలో కథలో కథ ఉంటదది. జానపద కథల్లో ఆహ్, కొంచెం అది కొన్ని కొన్ని సార్లు కథల గురించి తెలవని వాళ్ళు చదివితే ఇంత పిచ్చిగా ఉంది దీన్ని కథ అంటారా అని కూడా అనొచ్చు.
ఓహ్!
అది మా ఫ్యాంటసీ బాగా లైక్ చేసే వాళ్ళకి అది చాలా అద్భుతమైన కథగా ఒక చాలా మంచి కాన్వాస్‌గా ఉంటదది.
సూపర్. అండ్ అంటే ఒక ఒక స్టేజ్ నుంచి ఇప్పుడు ఒక స్టేజ్‌కొచ్చారు కదా! సో, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? అంటే తెలుగు భాష ఇంకా అభివృద్ధి చెందాలి. అన్నిటి గురించి అందరూ తెలుసుకోవాలి. తెలుగు మాట్లాడే వాళ్ళకి విలువివ్వాలి.
అన్న ఆలోచన ఉందా? లేకపోతే తెలుగులో ఇంకా పుస్తకాలు రాయాలనుకుంటున్నారా? ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
ఆ! నేను తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండు రాస్తుంటాను. ఆహ్, నావి అనువాదాలు ఫ్రెండ్స్ చేస్తుంటారు. నేను గూడా చేస్తున్నాను. అయితే తెలుగు భాషకు విలువివ్వాలి. ఇవన్నీ మనం ఉట్టిగా మాటలు అంటాం కానీ, నిజానికి హ్మ్, తెలుగు భాషే ఇది కావాలి అంటే ఇప్పుడు తమిళ్స్ ఉన్నారు. తమిళియన్స్ గాని, కన్నడ కేవలం వాళ్ళ భాష తప్పించి వేరే భాష వచ్చినా మాట్లాడరు. చచ్చినా మాట్లాడరు వాళ్ళు. అలాంటప్పుడు మనం ఏం జేయాలి? ఇక్కడ ఇంగ్లీష్ గావచ్చు, వేరేవన్నీ కూడా సిలబస్ నుంచి తీసేసి అన్నీ చేసి అంటే అనకూడదు నేను గానీ, యాస్ ఎ టీచర్‌గా నేను అనకూడదు ఈ మాట కానీ ఆహ్, టీచర్‌గా అసలు నేను చెప్పలేదు గదా!
<laughs>
నేను లాస్ట్ ఇయర్ నేను ఇంటర్మీడియేట్ పిల్లలకి ఇంగ్లీష్ టీచ్ చేశాను. ఇప్పుడు దూరదర్శన్‌లో యాంకర్‌గా చేస్తున్నాను. అంతకుముందు డీఎడ్ కూడా చేసినప్పుడు ప్రైమరీ పిల్లలకి కూడా చెప్పుకుంటూ వచ్చాను. సో, ఆహ్, తీసేసి పూర్తిగా అన్నీ తెలుగులోనే పెట్టేస్తే అప్పుడు మనం తెలుగు ఆహ్, ఈ మాటలు అనడానికి ఉంటాయన్నమాట.
కానీ అలా అలాంటి వాళ్ళకి అవకాశాలు రావు కదా! ఇంటర్వ్యూ తీసుకుంటేనే ఫస్ట్ ఇంగ్లీష్ ఇంగ్లీష్లోనే క్వశ్చన్ అడుగుతారు, ఇంగ్లీష్లోనే ఏదైనా రాయమని అడుగుతారు, స్టోరీ రాసినా. తెలుగులో చదవరు, తెలుగు చదవడం కూడా రాదు చాలా మందికి, తెలుగు వాళ్ళకే మళ్ళీ.
పేరెంట్స్ ఇప్పుడు మాకు ఇంటర్మీడియేట్ చదువుతూ ఇంటర్మీడియేట్ పిల్లలకి నేను టీచ్ చేస్తున్నప్పుడు language క్లాసెస్ అంటే పిల్లలు ఇంట్రెస్ట్ చూపెట్టేవాళ్ళు కాదనమాట. ఇంగ్లీష్ క్లాస్ అయినా. సో, నేనేం చేసేవాడిని ఇంకా వాళ్ళకి దాదాపుగా ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు వీలైనంత తొందరగా లెసన్ కథగా చెప్పేస్తుండే. చెప్పేసి మిగిలిన టైం వాళ్ళకి ఏదో ఒక ఆహ్, టెక్నికల్ సబ్జెక్ట్‌కి ఇచ్చేస్తుండే. వాళ్ళు వాళ్ళది వాళ్ళకి అంటే తెలుగు ఏదైతే నార్మల్‌గా మాట్లాడే తెలుగే వాళ్ళకి తెలీదు. సో, ఇదంతా కూడా ఇంట్లో నుంచి ఫస్ట్ పేరెంట్స్ దగ్గర నుంచి మొదలవుతుంది. కాబట్టి మనం బయట సమాజాన్ని గావచ్చు, ఎడ్యుకేషన్ సిస్టమ్‌ని గావచ్చు, వీళ్ళని ఎవరిని మనం బ్లేమ్ చేయడానికి లేదు. ఇప్పుడు నేనున్నాను. మా వాళ్ళు మా అమ్మ కూరగాయలు అమ్మడానికి ఎళ్తది. ఆమె ఇప్పటికీ తెలుగు బ్రోకెన్ తెలుగు ఉంటది. సరిగ్గా మాట్లాడలేదు. కానీ నేను మాత్రం చాలా వరకు నన్ను చాలామంది ఏమనుకుంటారంటే, నేనేదో అసలకి గుంటూరు, విజయవాడ నాదన్నట్టు చాలామంది ఫీల్ అవుతుంటారు. అంటే నేను చాలా పాలిష్డ్‌గా మాట్లాడుతుంటా. ఇది because of నేను దాదాపుగా నర్సరీ నుంచి ఇప్పటిదాకా కూడా బయటే ఉండడం, తండాలో ఉండకపోవడం ఇవన్నీ ఉన్నాయి మనకి. సో, తెలుగు అనేది ఇంకా దాదాపుగా అది మనం ఎలా ఇది చేసుకుంటే అలా అవుతది. ఇక కామెంటరీ అంటామా ఇంకది ఇంకో వంద సంవత్సరాలైనా మన తర్వాతైనా గాని తర్ తర్వాత అయినా కూడా ఇదే ఉంటది. తెలుగు భాషకు అన్యాయం జరుగుతుంది అని. ఆ అన్యాయం ఎందుకు జరుగుతుందనేది ఎవరు చెప్పరు. కానీ అన్యాయం జరుగుతుందనేది మాత్రం చెప్తూనే ఉంటారు.
సో ఎక్కడి నుంచి చేంజ్ రావాలనేది మాత్రం నాకు తెలిసి మన ఇంట్లో నుంచి మొదలవుతే స్టార్ట్ అవుతుందేమో, అంతే కదా.
అంతే. వాళ్ళు వాళ్ళే అసలకి ఇంట్లో మాట్లాడేటప్పుడే ఇప్పుడు పిల్లలు నిన్న నేను బస్‌లో ఆహ్, జంగారెడ్డిగూడెం డిగ్రీ పిల్లలతో మాట్లాడడానికని ఎళ్ళాను నేను. ఎళ్లి వస్తుంటే నా పక్కన ఒక బాబు కూర్చున్నాడు. ఫోను పట్టుకొని ఆహ్, "is this your seat" అన్నాడు. ఓర్ని! నీకు తెలుగు కూడా రాదా అనుకున్నా నేను.
<laughs>
యెస్ my seat అని ఇంక నేను కూడా ఆహ్, వాడు మాట్లాడినట్టే నేను కూడా గట్లనే మాట్లాడినా. తర్వాత రీల్స్ స్క్రోల్ చేస్తూ తెల్ చేస్తూ తెలుగు వీడియోస్ వచ్చాయి.
తెలుగు చూస్తున్నాడు. కానీ ఇంగ్లీష్‌లోనే మాట్లాడుతున్నాడు. వాడు వాడి వయసెంత ఆరు ఆరు, ఏడు ఏళ్ళు ఉంటాయనుకుంటా. షాక్ అయిపోయినా. సో, పిల్లలు పేరెంట్స్ అంటే ఇంగ్లీష్‌లో మాట్లాడడం అది ఫ్యాషన్, లేదంటే ఇంగ్లీష్‌లో మాట్లాడితే గౌరవం ఇంకో రకంగా ఉంటదని పేరెంట్స్ ఇది చేయడము అండ్ డోరేమాన్ అని, లేదంటే కార్టూన్స్ అని ఇవన్నీ కూడా చూపెడతా ఉంటారు కదా! ఇవన్నీ కూడా చిన్నగున్నప్పుడే ప్రభావం పడిపోతున్నప్పుడు వాళ్ళు పెరుగు పెరుగుతున్న కొద్దీ గ్యారంటీగా మనకక్కడ తెలుగు మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. నేనసలు నేను తెలుగు వాడిని అని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు. అంత ఇంగ్లీష్ వచ్చినప్పుడు వాడెందుకు తెలుగు గురించి ఇది చేసుకుంటాడు?
అంతే కదా! ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా "దా, దా, ఒకసారి ఒకసారి ఇంగ్లీష్లో రైమ్ చెప్పు అంటారు కానీ ఒక తెలుగు పద్యం చెప్పు అని మాత్రం ఎవ్వరు అడగరు.
ఆ!
సో నాకు తెలిసి మన ఇంట్లో నుంచి మొదలు పెడితేనే దానికి దక్కాల్సిన హ- ప్రేమ కానీ విలువ కానీ దక్కుతుంది, అంతే కదండి. Thank you so much. మొత్తానికి మా మిర్చికి వచ్చి ఈరోజు ఇంత మంచి స్పెషల్ డే రోజు మీ పుస్తకం గురించి, మీ మాటల గురించి అన్నీ తెలుసుకున్నాం. ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు ఢాబ్లో సినిమాగా తీస్తే మాత్రం నాకు చూడాలని ఉంది. ఇందులో మీరు చెప్పిన ప్రతి ఒక్క పార్ట్ అన్నారు కదా, అవన్నీ చూద్దాం. అలాగే తీసే వాళ్ళు దొరికితే
దొరుకుతారండి గ్యారంటీగా. ఎందుకంటే ఇప్పుడు యంగ్ రైటర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు దాదాపుగా పుస్తకాల్ని బేస్ చేసుకొని, ఎందుకంటే మనకి వేరే లాంగ్వేజెస్‌లో ఒక పుస్తకం వచ్చిందంటే అది సినిమాగా ఆహ్, వస్తున్నాయి. బహుశా తెలుగులో చాలా తక్కువ, రేర్. రీసెంట్ టైమ్స్‌లో 'కొండపొలం' అని ఒక సినిమా ఏదో వచ్చినట్టుంది. 'ప్యాషన్' అని ఒకటి. సో, చాలా రేర్‌గా ఇదవుతున్నాయి. నిజానికి మన ఆహ్, పుస్తకాల్లో ఉన్నదాన్ని యథాతథంగా అంటే మనకి హీరో, హీరోయిన్ ఓరియెంటెడ్ అయిపోయింది. మా కథలకొచ్చేటప్పటికి సీరియస్ ఫిక్షన్‌లో మనకి హీరో, హీరోయిన్స్ ఎక్కువ ఉండవు గదా! సో, అదొక ప్రాబ్లమ్ అనమాట. సో, ఆ రకంగా అవుతాయనే అనుకుంటున్నాను. ఇప్పుడు నాలాంటోళ్ళు నిజంగా సినిమాలోకెళ్తే నేను ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టే తీయడానికి ఇష్టపడతాను నేను. కాబట్టి అవుతాయనే అనుకుందాము. అవుతుంది గూడా.
అవుతుంది. కళ్ళకు కట్టినట్టు ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తారు కాబట్టి అలానే జరగాలి కూడా.
అవును.
And thank you so much.